టెంపుల్ బెల్ ఈవెంట్స్ వాళ్ళు ఒక 1 మంత్ బ్యాక్ మా దగ్గరికి వచ్చేసారి ఇట్లా ఒక ఈవెంట్ కండక్ట్ చేద్దాం సునీత గారితో అంటే, మరి సునీత గారు వెళ్ళి అడగంగానే మరో మాట ఇంకొక మాట మాట్లాడకుండా మాకు టైం ఇచ్చి డేట్ ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సునీత గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ మీ మీడియా మిత్రులందరూ సహాయ సహకారాలతోటి ఆ రోజు ఈవెంట్ అత్యంత అద్భుతంగా జరపాలని చెప్పేసి ఎక్కడ కూడా ఏ విషయంలోనూ కూడా సెక్యూరిటీ విషయంలో కానీ ఇంకే విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా వాళ్ళు మేము కలిపి నిర్ణయించుకున్నాము. మీ అందరి సహాయ సహకారాలు మాకు ఖచ్చితంగా కావాలి ఆ రోజు.
Thank you so much sir. ఎందుకంటే నేను అంతకు ముందు కూడా చెప్పాను, ఇటువంటి కార్యక్రమాలు అంటే శిల్పకళా వేదికగా కార్యక్రమాలు అంటే సిట్టింగ్ పొజిషన్లో ఉండి 3 అవర్స్ ఒకళ్ళు పాడుతూ ఉంటే వినడానికి వచ్చే వాళ్ళు నిజమైన సంగీత ప్రియులు. వాళ్ళు లేచి వెళ్ళి వచ్చేంత అవకాశం కూడా తీసుకోవాలి అని అనుకోకపోవడం, అంటే ఆ సిట్టింగ్ పొజిషన్ అలా ఉంటుంది and the place is like that. So ఇటువంటి కార్యక్రమాలు చాలా తక్కువ జరిగేటటువంటి హైదరాబాద్లో నా ఈవెంట్ చేయాలి అన్న ఆలోచన చేసి ఇంత దూరం అంటే సోల్డ్ అవుట్ వరకు తీసుకొచ్చినటువంటి టెంపుల్ బెల్ కౌశిక్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కౌశిక్ ఈ కార్యక్రమం ఇంత బాగా ఆర్గనైజ్ చేయడానికి ముఖ్యమైన కారణం SVM Grand. Sir, thank you so much for your encouragement. And me team కూడా మంచి మంచి టీమ్. అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఒక అద్భుతమైన 3 గంటల పాటు జరిగే సంగీత కచేరీకి మీ అందరూ విచ్చేసి నన్ను నా టీంని ఆశీర్వదించి, it's going to be, అంటే నాకు సోల్డ్ అవుట్ అని విన్న తర్వాత కొంచెం అమ్మో ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి, సాంగ్ లిస్ట్ మారుతూనే ఉంది రోజు. నా మ్యూజిషియన్స్ అయితే నన్ను తిట్టుకోకుండా ఉంటే చాలు. ఎండ్ ఆఫ్ the day మీరు 18th 19th మాత్రమే మీకు టైం ఇస్తాము, ఈ లోపల ఆ తర్వాత మీరు ఏం చేంజ్ చేసినా కూడా సారీ అని చెప్పేసేంత చనువు ఉంది అఫ్ కోర్స్. సో వాళ్ళు నన్ను అలా ముద్దుగా బెదిరిస్తూ ఉంటే నాకు చాలా నచ్చుతుంది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఏ పాట పాడితే అందరి మనసులు అంటే ఆనందిస్తాయి అన్న ఆలోచనతోనే I'm travelling with that thought. So I'm sure you're going to enjoy the event, you're going to enjoy the concert with Balu Garu's blessings, of course.
దినకర్, మీకు తెలిసిన Dinakar, he's a playback singer and also he runs Elysium band. And musicians are from different teams. అంటే ఒకప్పుడులాగా వీళ్ళందరూ నా టీం అని చెప్పే ఇది లేదు ఇవాళ. They are in two different bands. And Aravind is there, keyboardist Aravind, Sai, Sunny guitar, and Sagar drums, tablas, chorus. చూసిన వెంటనే ఒక మ్యూజికల్ కాన్సర్ట్కి వచ్చిన ఫీలింగ్ ఖచ్చితంగా కలుగుతుంది with good musicians, and that is what we look for కదా. సో అది చాలా మంచి musicians, and I'm very proud that they are all coming together and coming together for me. So that మంచి మంచి క్లాసిక్స్ ఉన్నాయి. బెస్ట్ థింగ్ ఏంటంటే అండి, నా కెరియర్లో నేను చేసుకున్న అదృష్టం ఏంటి అంటే, అటు సెమీ క్లాసికల్ పాడాను, అంటే భక్తి పాటలు పాడాను, ఆ తర్వాత మీలాంటి యూత్ని అట్రాక్ట్ చేసే పాటలు పాడాను, అండ్ ఆల్సో చాలా ఇమోషనల్గా ఫీల్ అయ్యేటటువంటి పాటలు పాడే అవకాశం నాకు సంగీత దర్శకులు కల్పించారు. సో అంటే ఇప్పుడు చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు కానివ్వండి, కొన్ని సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. ఎంతవరకు చెప్పచ్చో కూడా తెలియదు, అంతవరకే ఉంచితే బెటర్. సో 2019లో శిల్పకళా వేదికలోనే ఒక ఇటువంటి కచేరీ చేయటం జరిగింది. అంతే, it's been a while అని చెప్పి చేయడం అంతే. తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ, ముఖ్యంగా తెలుగు ఉంటుంది. సో వచ్చి అక్కడ కూర్చొని అడిగేదాన్ని బట్టి నా 4 లాంగ్వేజెస్ ఉంటాయి, బట్ మోతాదు ఎంత పెంచాలనేది అక్కడ ఉన్న క్రౌడ్ని బేస్ చేసుకుని ఉంటుంది. చాలామంది బెంగళూరు నుంచి బుక్ చేసుకుని వస్తున్న వాళ్ళు ఉన్నారు కాన్సర్ట్కి. That is what we heard. Nellore, కొంతమంది తమిళనాడు నుంచి వస్తున్నారట, కొంతమంది బెంగళూరు నుంచి వస్తున్నారట. Not just from హైదరాబాద్, చాలా చోట్ల నుంచి వస్తున్నారని తెలిసి చాలా ఎమోషనల్గా అనిపించింది. సంతోషం ఆబ్వియస్లీ ఉంటుంది, బట్ ఓవర్వెల్మింగ్గా అనిపించింది బేసికలీ. చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని, కన్నులంటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చి నిప్పుని ప్రమిదగ మలచి కాంతి పంచాలని గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను, నేనున్నానని నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. ఇంత ఇన్స్పిరేషనల్ లిరిక్స్ కదా ఇవి. చంద్రబోస్ గారు రాసిన పాటలకి నాకు నంది అవార్డ్స్ వస్తే, నేను పాడిన పాటలకి వారికి Nandi award. That's a similarity. So ఇలా కాన్వర్స్ చేసుకుంటూ పోతే చాలా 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 విషయాలు ఉన్నాయి, చాలా చెప్పుకునే ఉన్నాయి. కొన్ని ఆ రోజు కాన్సర్ట్లో I'm going to talk about my experience with each and every song what I sang. So it's going to be like that. మాటలు ఎక్కువ ఉండవు, పాటలే చాలా ఎక్కువ ఉంటాయి. బట్ మధ్య మధ్యలో my experience, my own experience with that particular song, the journey before ఏం జరిగింది, ఆ ఇన్సిడెంట్లో నుంచి లైఫ్లో సర్వసాధారణంగా మన లైఫ్లో ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో అన్నీ ఈరోజు చాలా సంతోషంగా ఉంటే రేపు ఇంకేదో మనకి ఛాలెంజ్ వస్తూ ఉంటుంది. అలాంటి ఛాలెంజింగ్ టైమ్స్లో కూడా నేను పాడిన పాటలు ఏంటి, అండ్ అందులో నుంచి ఆ అవుట్పుట్ ఎలా వచ్చిందో you have to witness all of that. Ticket కొనుక్కొని అంత దూరం నుంచి శిల్పకళ వేదిక వచ్చి చూడటానికి వస్తున్నారంటే నా మీద ఎంత ప్రేమ ఉండి, నా పాటలంటే ఎంత అభిమానం ఉండి వస్తారు. అలాంటి రిక్వెస్ట్ ఆనర్ చేయటం అనేది నా బాధ్యత. కాబట్టి ఒకటి రెండు లైన్లు ఖచ్చితంగా పాడతా. అలా అని చెప్పి ఆ ఒకటి రెండు లైన్లు 100 లైన్లు అయ్యాయి అనుకోండి, నా లిస్ట్ కాస్త ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాబట్టి నా సెట్ ఆఫ్ సాంగ్స్ లిస్ట్ ఉంటూనే దాన్ని ఫాలో అవుతూనే మీలాంటి వాళ్ళు అడిగే పాటలు ఖచ్చితంగా పాడే ప్రయత్నం చేస్తాను. 1 or 2 lines for sure, ఎందుకంటే అవే ఎక్కువ ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ నా కాన్సర్ట్స్ యూజువల్లీ ఎలా జరుగుతాయి అంటే it's like a conversation, musical conversation between me and whoever witness the event. So ఆ కాన్వర్జేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా లా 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 లా. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండె ఏనాడో చేజారిపోయింది, నీ నీడగా మారి నా వైపు రానంది, దూరాన ఉంటూనే ఏ మాయ చేశావు, ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ.